హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి యువ ట్రాక్టర్ అయితే బాగా టచ్ అప్ అయితే వచ్చింది. దానికి ఏ విధంగా టచ్ అప్ చేస్తున్నాం అన్నది ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. మేము చేసే వరకు మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు మీరు చూస్తున్న బానెట్ యువ ట్రాక్టర్ బానెట్ అనమాట. దానికైతే ముందు షేప్ అయితే సొట్ట అయితే పడిపోయింది. మనం నీట్గా అయితే దానికైతే కంపెనీ పట్టి అయితే పెట్టి నీట్గా అయితే చేస్తున్నాం. దీనికి ఎప్పుడు ఈ విధంగా టచ్ అప్ చేసేటప్పుడు మనం అయితే డైరెక్ట్గా అయితే టచ్ అప్ అయితే చేయకూడదు. దీనికైతే కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు బానెట్కి అయితే కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనం పెట్టాం కదా పట్టి, అంతవరకు అయితే టచ్ అప్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకోవడం వల్ల మనం వర్క్ అయితే నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే రెడ్ అయితే టచ్ అప్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్.
బానెట్కి అయితే టచ్ అప్ అయితే చేసేసాం. ఇప్పుడు ఒకసారి ఏ విధంగా వచ్చిందన్నది చూసేద్దాం.
ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చూసినప్పుడు ఎట్టుందో దానికి దీనికి టచ్ అప్ అయితే సూపర్గా అయితే కలిసిపోయింది. ఒకసారి మీరే బాగా చూడండి, వెనకున్న పెయింట్కి ముందున్న పెయింట్కి చూడండి తేడా. దాంట్లో మనం కలిపేసాం అన్నమాట పెయింట్. చూశారు కదా, టచ్ అప్ అయితే సూపర్గా అయితే కలిసిపోయింది. మీరు ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ ట్రాక్టర్ పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద అయితే నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. మా వద్ద అన్ని రకముల ట్రాక్టర్లకి పెయింటింగ్ అయితే చేయబడును. మా అడ్రస్ నెల్లూరు ఆటోనగర్. చూడండి ఫ్రెండ్స్, టచ్ అయిపోతే సూపర్గా అయితే కలిసిపోయింది దాంట్లో.